Hello hi అండి, welcome to our channel Subhashini Rayudu. చాలామంది కామెంట్లు అయితే అడుగుతున్నారు, ఇక్కడ కువైట్లో మీరు మీ ఆయన ఏం పని చేస్తారని. ఇప్పుడైతే మా ఆయన్ని అడుగుదాము, ఇంకా చాలా విషయాలు అడుగుదాము. ఎన్ని సంవత్సరాలు అయింది వచ్చి, ఇక్కడ ఏమేం పని చేస్తాడు, ఇక్కడ కువైట్ గురించి చాలా విషయాలు అయితే తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా,
హాయ్.
నువ్వు వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది కువైట్కి?
30 సంవత్సరాలు.
30 సంవత్సరాలు. ఇక్కడ ఏం పని చేస్తావు నువ్వు?
డ్రైవర్ పని, ఇంట్లో డ్రైవర్.
అంటే ఇంట్లో డ్రైవరు.
డ్రైవర్ పని.
అంటే ఎన్ని సంవత్సరాలు అయింది వచ్చి?
30 సంవత్సరాలు.
30. ఇల్లు మంచిదేనా?
ఇల్లు మంచిదే ఎందుకే కదా మనం ఇన్ని సంవత్సరాలు ఉండింది. మంచి ఇల్లు కాకంటే ఉండలేము కదా.
అంటే ఇంట్లో డ్రైవర్ అంటే ఏమేం పనులు చేస్తావు?
ఇంట్లో అన్ని పనులు, డ్రైవర్లకు కద్దాములకు ఆకాములు కొట్టేది, ఏమన్నా పోయినట్టు చేపించేది, అన్ని పనులు చూసుకుంటూ ఉంటాం.
ఇంట్లో సామాన్ తెచ్చేది.
సామాను.
మా ఆయన మర్చిపోతూ ఉంటాడు, అందుకే నేను చెప్తున్నా మా ఆయన చేసే పనులు కూడా.
సామాను మామూలు ఇంట్లో అన్ని పనులు అంటే అన్ని పనులు, సామాను స్టోరు తెస్తాము, అన్ని పనులు జమ్మిలో చూసుకుంటాం.
అవునవును. ఇట్లా పెద్ద పెద్ద పనులన్నీ మా ఆయన చేస్తాడు. ఎవరికైనా అకామలు అయిపోయినా ఇంట్లో డ్రైవర్లకి.
కద్దాములకు కానీ డ్రైవర్లకు కానీ మేము ఎక్కువ ఉన్నాము. డ్రైవర్లు కద్దాములు వచ్చి 20 మంది దాకా ఉన్నాము. ఇంక అందరికీ అకాములు కొట్టేది చూసుకుంటూ ఉంటాం.
ఏంటి ఇట్లా పనులన్నీ నువ్వే చూసుకుంటావు. అంటే ఇంట్లో మేడానికి వాళ్ళ కొడుకు తర్వాత కొడుకు లాంటి వాడు అంటావు.
పెద్ద కొడుకు.
పెద్ద కొడుకువే. అవును, నిజంగానే ఇంట్లో చాలా అభిమానం అనమాట మా ఆయన అంటే అందరికీ చాలా బాగా చూసుకుంటారు. ఇంకా చాలామంది కామెంట్లు అయితే అడుగుతున్నారు, మీరు మీ ఆయనకి ఎన్నో భార్య అని. నీకు నేను ఎన్నో భార్య?
ఫస్ట్ భార్య.
ఫస్ట్ భార్య. నేను మా ఆయనకి ఫస్ట్ భార్య, నేను రెండో భార్యనో మూడో భార్యనో కాదు,
ఫస్ట్ భార్య, ఫస్ట్ లైఫ్.
ఓకేనా?
ఏమంటే
ఇంకా చాలామంది కామెంట్లు అయితే అడుగుతున్నారు, అక్క మీరు మీ ఆయన ఏం పని చేస్తారని. చెప్పారు కదా మా ఆయన ఏం పని చేస్తాడు. నేను బా ఇక నేనేం పని చేస్తా?
నువ్వు నాకు భోజనం చేసి పెట్టేదానికి బేస్తవారం అయితే మామ అద్దెలికి పోతుంది, డ్రైవర్లకు మేడము అద్దెలికి పోతుంది కాబట్టి డ్రైవర్లు మేము 7-8 మంది దాకా ఉన్నాం అందరం.
మేడం అను.
దివాన్ పని డ్రైవర్లు ఉండు అంతా ఉన్నాం కాబట్టి అందరికీ ఆ బుద్ధి అన్నం చేసి పెడుతుంది.
అవన్నీ ఎందుకు?
ఇంకేం పనిలే, తిని కొనుక్కోవటము, మాది కండలు పెంచుకుంటుంది.
ఇంకా చాలా మంది కామెంట్లు అయితే అడుగుతున్నారు, మీరేం పని చేస్తారు, వీడియోలు తీసుకుంటూ ఉంటారా, మీరు వెళ్ళింది ఎందుకు కువైట్కి, వీడియోలు తీసుకోవడానికి? కానీ అవునండి, నేను వచ్చింది కువైట్కి మా ఆయనకు చేసి పెట్టడానికి, ఖాళీ టైంలో వీడియో తీసుకోవడానికి.
చెప్పు.
నేనేం పని చేస్తానంటే కువైట్లో చాలా మంది అడుగుతున్నారు కదా, నేను వచ్చి 10 సంవత్సరాలు అయితే అయింది. ఫస్ట్ అయితే మా పెళ్ళి కాకముందు నుంచి మా ఆయన ఉన్నాడు కువైట్లో. తర్వాత పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత నేను వచ్చాను. ఇప్పుడు నేను వచ్చి 10 సంవత్సరాలు అయితే అయింది కువైట్కి. నేను ఎందుకు వచ్చానంటే మా ఆయనకు చేసి పెట్టడానికి. ఎందుకంటే కువైట్ వాళ్ళ వంటలు తినలేరు అనమాట. అందుకని అయితే పిలిపించుకున్నాడు నాకు వంట చేసి పెట్టడానికని. నేనేం పని చేస్తానంటే మా ఆయనకు చేసి పెట్టడము. ఇంట్లో కువైట్ వాళ్ళంతా వారానికి ఒకసారి బయటకు వెళ్తారు, అంటే 2-3 రోజులు అక్కడే ఉంటారనమాట. ఇంటి బాధ్యతలన్నీ నేనే చూసుకోవాలి. వంట రూమ్లో, ఇంట్లో డ్రైవర్లు ఒక 6-7 మంది దాకా ఉన్నారు, వాళ్ళకందరికీ అన్నం చేయాలి. ఇలాంటి పనులన్నీ నేను కూడా చేస్తాను ఖాళీ టైంలో. ఇది ఇంకా చాలామంది కామెంట్లు అయితే మీరు ఎందుకు వెళ్ళారు కువైట్కి, వీడియోస్ తీసుకోవడానికా అని కూడా కామెంట్లు పెడుతున్నారు. అవునండి, నేను వీడియోస్ తీసుకోవడానికి వచ్చాను. నేను మా ఆయనకు చేసి పెట్టడానికి, తర్వాత వీడియోస్ తీసుకోవడానికి నేను ఉండాలి ఇక్కడ.
బాయ్.
ఓకేనండి, అర్థమైంది కదా మా ఆయన నేను ఏం పని చేస్తాము కువైట్లో. ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe చేసుకోండి. ఎవరైనా కొత్తగా చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.